పదవిలోనయున్న పలువురు దరిజేరు, పలకరించరెవరు పదవి బోగా. పదవిలోనయున్న పలువురు దరిజేరు, పలకరించరెవరు పదవి బోగా. అయిన వారే చుట్టూ అన్నమే లేనట్టు, అయిన వారే చుట్టూ అన్నమే లేనట్టు, చరిత చెప్పినట్టు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
ఆధునిక రాజకీయాలను అర్థం చేసుకున్న వారెవరికైనా ఈ సామెత అచ్చుగుద్దినట్లు సరిపోతుందని అవగతమవుతుంది. అప్పటి వరకు అనామకులుగా ఉన్నవారు కూడా అనుకోకుండా ఎన్నికలలో పోటీ చేసి గెలిస్తే, అదృష్టవశాత్తు ఏ మంత్రి పదవో లభిస్తే ఇక జనాలు వారికిచ్చే మర్యాద అంతా ఇంతా కాదు. కానీ అదే నాయకుడి కాలం కలిసిరాక పదవి ఊడిపోతే పలకరించేవారే కరువు అవుతారు. చుట్టూ పరిచయస్తులే ఉన్నా కనీసం పట్టెడన్నం పెట్టేవారెవరూ ఉండరు. అదే కదా రాజకీయం.
బాల్యమందు ఎవడు బడి ముఖమెరుగడో వాడు చదువలేడు వయసు పెరగా. బాల్యమందు ఎవడు బడి ముఖమెరుగడో వాడు చదువలేడు వయసు పెరగా. వంగకున్న మొక్క వంగునా మ్రానైనా, వంగకున్న మొక్క వంగునా మ్రానైనా, చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
మనిషి జీవితం ఆ దేవుడిచ్చిన వరం. అందులో బాల్యం బహు సుందరం. అటువంటి బాల్యం భవిష్యత్తుకు పునాది. బాలబాలికల్లో ఏకాగ్రతా శక్తి ఎక్కువని సైన్సు ధృవీకరించింది కూడా. అందువల్ల పిల్లలకు చిన్నప్పటి నుండే బాధ్యతాయుత జీవితాన్ని అలవాటు చేయాలి. ఎందుకంటే వారు పెద్దయిన తరువాత మార్చలేం కాబట్టి. మొక్కను అది మొక్క దశలో ఉన్నప్పుడు మాత్రమే వంచగలం. కానీ పెద్ద చెట్టులాగా మారిన తరువాత వంచలేం కదా. అందుకే మొక్కై వంగనిది మ్రానై వంగుతుందా అంటారు.
దూరముంచు మద్య ధూమపానములను ఒక్కసారి తాగి ఊరుకోవు. దూరముంచు మద్య ధూమపానములను ఒక్కసారి తాగి ఊరుకోవు. మృగము పీక విడదు మృతి జందు వరకురా. మృగము పీక విడదు మృతి జందు వరకురా. చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
మంచి కంటే చెడు తొందరగా ఆకర్షిస్తుంది. అదే చెడు వెంటనే వ్యసనంగా మారుతుంది. అలా మారిన వ్యసనం మరణాన్ని కొనితెస్తుంది. పులి లాంటి క్రూర మృగం ఏదైనా వచ్చి పీక పట్టుకున్నాక మధ్యలో జాలిపడదు, చచ్చే వరకు వదలదు. ధూమపానం, మద్యపానం, మరొక చెడు వ్యసనం కూడా అంతే. చిన్న వయసులోనే కొందరు పిల్లలు చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్న విషయాన్ని గ్రహించిన చరిత అది ఎంత ప్రమాదమో చెబుతోంది. తస్మాత్ జాగ్రత్త.
విందు భోజనాన సందుకై చుట్టాలు అయిన వారినైనా అవతలెట్టు. విందు భోజనాన సందుకై చుట్టాలు అయిన వారినైనా అవతలెట్టు. ఎక్కడైనా బావా ఈడ కాదన్నట్టు, ఎక్కడైనా బావా ఈడ కాదన్నట్టు చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
బావా బామర్దుల గురించి ఎన్నో చమత్కారాలు తెలుగు ప్రాంతంలో చరిస్తుంటాయి. అలాంటి బావా మరుదులు సరదాగా ఎంతసేపైనా సరసంగా మాట్లాడుకుంటారు. కానీ ఏదైనా ఇచ్చిపుచ్చుకోవాల్సి వస్తే దానికి విలువ కడతారు. వెనకటికి ఒక ఆయన వంగతోట దగ్గరకు వచ్చిన తన బావతో, వరసకు బావనైనా సరే వంకాయలు మాత్రం ఉచితంగా ఇవ్వను అన్నాడట. అలా పుట్టిన సామెత ఇది. విందు భోజనాల్లో అప్పటి వరకు సరదాగా కబుర్లు చెప్పుకున్న బంధువులు బంతిలో అందరికంటే ముందు కూర్చోవడానికి కుర్చీల కోసం కొట్లాడడం గమనిస్తే అదే నిజమో అనిపిస్తుంది కదూ.
తల్లి పాలతోనే తనువు పెరిగినట్లు తల్లి భాషతోనే తనివి తీరు. తల్లి పాలతోనే తనువు పెరిగినట్లు తల్లి భాషతోనే తనివి తీరు. ఏరు దాటి తెప్పనెట్లు తగలిడుదు, ఏరు దాటి తెప్పనెట్లు తగలిడుదు, చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
చెరువు, వాగు, ఏరు ఇటువంటివి మన భాషలో ఎదురవుతుంటాయి. ఈ పదాల మధ్య తేడాను పరిశీలిద్దాం. వర్షం కురుస్తున్నప్పుడు మీ ఇంటి చుట్టూ వచ్చి చేరిన నీరు ఇంటి ముందరి కాలువలోకి చేరి ఆపై ఊరి చివర చెరువులోకి ప్రవేశిస్తాయి. చెరువు నిండగానే అలుగు ద్వారా బయటకు వెళ్ళి వాగులాగా మారి ఏరులో కలుస్తాయి. నిత్యం నీరు ప్రవహిస్తున్న ఆ ఏరును దాటాలంటే పడవ గాని తెప్ప గాని కావాలి. ఏరు దాటి అవతలి ఒడ్డుకు చేరాక ఆ ఏరును దాటించిన దానిని కాల్చేస్తే మళ్ళీ మనం కానీ ఇతరులు కానీ దాటవలసి వచ్చినప్పుడు ఎలా అని ఆలోచింపజేసేదే ఈ సామెత. అంటే అమ్మ పాలు తాగుతూ నేర్చుకున్న మాతృభాష ద్వారా ఇతర విషయాలను తెలుసుకొని ప్రయోజకులమైన తరువాత ఆ భాషను పక్కన పడేయడం అవసరం తీరాక ఆధారాన్ని ధ్వంసం చేసినట్లే కదా అని దీని ఉద్దేశం.
మేక తినగ మొక్క మేతేమోయనుకొని కొత్త కార్యదర్శి కొలువు బాయే. మేక తినగ మొక్క మేతేమోయనుకొని కొత్త కార్యదర్శి కొలువు బాయే. ఎంకి పెండ్లి సుబ్బికెట్లు చావాయరా, ఎంకి పెండ్లి సుబ్బికెట్లు చావాయరా, చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
వీధిలోని ప్రతి ఇంటిలోనూ కలసిమెలసి పాచి పనులు చేసుకునే వెంకమ్మ, సుబ్బమ్మ అనే ఇద్దరిలో వెంకమ్మకు పెళ్లి కుదిరి కొన్నాళ్ల పాటు పనికి రాలేనంది.
ఒప్పుకున్న పని మధ్యలో వదిలేయలేక సుబ్బమ్మ ఇద్దరి పని తనే చేయాల్సి వచ్చేటప్పటికీ అది కష్టంగా మారింది. అలాగే తెలంగాణ ప్రభుత్వం హరితహారంలో భాగంగా మొక్కలు నాటడమే కాదు, దాని రక్షణ భారం కూడా తీసుకోవాలి, లేకపోతే కఠిన చర్యలు తప్పవు అని సంబంధిత అధికారులకు హుకుం జారీ చేసింది. అప్పుడే కొత్తగా విలేజ్ సెక్రటరీగా ఉద్యోగం పొందిన కుర్రాడి పరిధిలోని నాటబడిన మొక్కను ఒక మేక కొరికేసింది. దానికి బాధ్యుడిని చేస్తూ సర్కారు వారు అతనిని సస్పెండ్ చేశారు. ఆ విషయాన్ని దినపత్రికలో చదివిన చరిత ఈ సామెతను చెప్పింది.